అభివృద్ధి, సంక్షేమం ప్రభుత్వానికి రెండు కళ్ళు లాంటివని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. బొండపల్లి మండలంలోని బొండపల్లి, అంబటివలస గ్రామాలలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనాలను ఆయన ప్రారంభించారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు 68.60 లక్షల రూపాయలతో గ్రామ సచివాలయ భవనాలు నిర్మించారు. బొండపల్లి మండల కేంద్రంలో గ్రామ సచివాలయ భవనంలో 5 లక్షల రూపాయలు ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో నిర్మించిన అదనపు అంతస్తును, మండలంలోని అంబటివలస గ్రామంలో 43.6 లక్షలతో నిర్మించిన నూతన సచివాలయాన్ని మంత్రి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రికి ఆయా గ్రామాల ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రభుత్వం రాష్ట్రంలో ఒకవైపు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూనే సంక్షేమానికి కూడా అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. సుమారు 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన గొప్ప దార్శనికత కలిగిన నేత నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రం అన్ని విధాలా ముందుకు వెళుతోందని అన్నారు.
అభివృద్ధి చేస్తున్నారు. అలాగే యువకులకి ఎంప్లాయ్మెంట్ రావడానికి కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అయితే మనం ఉద్యోగాలు ఇంకా రావలేదు, ఎందుకంటే ఈరోజు విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రానికి బాగా నష్టం జరిగింది. బాగా అభివృద్ధి కలవరిచిన నగరాన్ని మనం వదిలేసి మనం ఆంధ్రప్రదేశ్ విడిపోవడం వల్ల మన యువకులకి ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ అయ్యాయి.